ఇక్కడ
A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను అనుకోండేటి. పడిలేచిన కెరటం లాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేసిన చర్యలకు ప్రతిచర్య ఉంటుందని తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడ్డీ రఘురామ్ నాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం సవిత్రిపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త వడ్డీ రఘురామ్ నాయుడు శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రఘురామ్ నాయుడు మాట్లాడుతూ,
చేసి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలందరికీ కూడా, అలాగే పెంటపాడు జడ్పీటీసీ జడ్పీటీసీ గారు, అలాగే ఎంపీపీ గారు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్న నా కుటుంబ సభ్యులు, పత్రికా సోదరులు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశానికి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు కూడా ఏదైతే వైజాగ్లో గీతంస్ కాలేజీ ఏదైతే భూముల మీద ఒక ధర్నా కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ కార్యక్రమంలో ఆయన ఉండటం వల్ల ఆయన ఒక మెసేజ్ నాకు పంపించడం జరిగింది. అలాగే పెద్దలు ముదునూరు ప్రసాదరాజు గారు, అలాగే పెద్దలు ముదునూరు మురళీకృష్ణరాజు గారు పార్లమెంట్ పరిశీలకులు, అలాగే కారుమూరు నాగేశ్వరరావు గారు, చెరుకువాడ రంగనాథరాజు గారు, పివిఎల్ నరసింహరాజు గారు, అలాగే వంకా రవీంద్రనాథ్ గారు, అలాగే తానేటి వనిత గారు, అలాగే పుప్పాల వాసుబాబు గారు, అలాగే జక్కంపూడి రాజా గారు, అలాగే జోన్ టూ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ చింతా అరుణ అనురాధ గారు, అలాగే రాష్ట్ర రైతు విభాగం ప్రెసిడెంట్ జిన్నూరు రామారావు గారు, అలాగే మన ఉప్పులూరి వరలక్ష్మి గారు జడ్పీటీసీ పెంటపాడు, అలాగే శ్రీమతి శేషులత గారు ఎంపీపీ తాడేపల్లిగూడెం, అలాగే మా ఎంపీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయంగా వారు ఆ కార్యక్రమాన్ని జరిపించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి ఏదైతే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిగూడెంలో ఇంత బలంగా ఉంది అనే విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ ఈ నియోజకవర్గమే కాకుండా, ఈ జిల్లాయే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా తెలియజేయటం జరిగింది. అలా అదేవిధంగా వారందరికీ కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాతో పాటు నాకు సహకరించిన నా అన్నదమ్ములు, వీళ్ళందరూ కూడా అంత దిగ్విజయంగా చేసి ఇదంతా మా కుటుంబం ఉంది, ఈ కార్యక్రమం అంతా మా కుటుంబ కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ కార్యక్రమంగా దిగ్విజయంగా నిర్వహించినందుకు మీరందరికీ మరొకసారి చేతులు జోడించి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ,
ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెంలో జరిగిన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశంకు హాజరై విజయవంతం చేసిన నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని నిన్న సమావేశం ద్వారా తేటతెల్లమైందన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అప్పటి మా అప్పటి ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, లా అండ్ ఆర్డర్ని అదుపులో ఉంచిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. కొట్టు సూచనలు, సలహాలు తీసుకుంటామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మంజూరైన రోడ్ల అభివృద్ధికి మాత్రమే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో పూర్తి చేస్తున్నారన్నారు. బ్రహ్మానందరెడ్డి మార్కెట్ అమ్మకం అంటూ వస్తున్న వాదనలపై మండిపడ్డారు.
నేను తాడేపల్లిగూడెం నియోజకవర్గం వచ్చిన తర్వాత నాకు చేతనైనటువంటి కార్యక్రమాలు సమాజంలో గుళ్ళు అని, చర్చిలని, ఏ కార్యక్రమం ఉన్నా కార్యకర్తను ఆదుకునే కార్యక్రమాన్ని నేను చేశాను. అంతేగాని తాడేపల్లిగూడెంలో ఏదైతే ఎవరైతే తాడేపల్లిగూడెంలో పెద్దలు ఉన్నారో, ఎవరైతే తాడేపల్లిగూడెంలో పెద్ద పెద్దలు ఉన్నారో వారిలాగా నేను పుట్టుకతోనే గోల్డ్ స్పూన్తో పుట్టి నేను ఏదైతే బంగారు ఉయ్యల్లో ఊగినటువంటి వ్యక్తిని అయితే నేను కాదు. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని. మీలాగే నేను కూడా ఒక వ్యక్తినే తప్ప నేనైతే గోల్డ్ స్పూన్స్తో పుట్టినవాడిని కాదు, బంగారు ఉయ్యాల్లో నన్ను ఊపినటువంటి కుటుంబం కాదు నాది. అయితే ఎవరి నేపథ్యం ఏంటనేది నాకన్నా మీడియా సోదరులకు మీకు తెలుసు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ విధంగా పార్టీ కార్యక్రమాల్లో ఎవడి అదృష్టం వారికి ఉండి ఆ అదృష్టం ప్రకారం మనం ముందుకెళ్తా పోతా ఉంటాం. ఆ విధంగానే ఏదైతే ఇవాళ పార్టీ కానీ రాజకీయ పార్టీలు కానీ ఏదైతే ఇవాళ ఉంటుందో ఆ విధంగా మనం చేసుకుంటా వెళ్తున్నాం. ఇవాళ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి అప్పటి ఎవరైతే ఎమ్మెల్యేగా కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారో ఆయన చేయవలసిన కార్యక్రమాలు, ఇవాళ హార్టికల్చర్ యూనివర్సిటీ తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలైన ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించిన అభ్యర్థిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే అప్పుడు పైడికొండ మాణిక్యాలరావు గారు ఎవరైతే ఉన్నారో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఇవాళ ఏదైతే సామాన్యమైనటువంటి వ్యక్తి ఇవాళ క్యాబినెట్ మంత్రి హోదాలోకి వెళ్ళగలడు అని అందరికీ ఇంప్రెషన్ గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇవాళ తాడేపల్లిగూడెం మంత్రిగా పనిచేసినప్పుడు నిట్ కాలేజీని కానీ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ సమయంలో వారికి వారికే పడక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడటం జరిగింది. ఆయన మానసిక ఒత్తిడి కూడా తీసుకురావడం జరిగింది. ఆయనకి కూడా మేము రాజకీయాలు అతీతంగా మేము ఆయనకి కొన్ని కార్యక్రమాల్లో మేము అండదండలుగా ఉండటం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత ఒక అభ్యర్థిని ఇక్కడ అనౌన్స్ చేసి ఆ అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కొట్టు సత్యనారాయణ గారిని ఈ నియోజకవర్గ ప్రజలు బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. అప్పుడు ఇప్పుడైతే ఏదైతే ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. ఇవాళ మీరు రోడ్లు వేసిన గత ప్రభుత్వంలో మేమిచ్చిన జీవోల ప్రకారమే మీరు రోడ్లు వేస్తున్నారు తప్ప, గత ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసిన మళ్ళీ మీరు పలకలేసిన శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప కొత్తగా మీరు సాధించింది ఏమీ లేదు. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి అభ్యర్థిని పెట్టి గెలిపించారు. ఈ అభ్యర్థిని గెలిపించారు కాబట్టి ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజల యొక్క ఒక రుణం తీర్చుకోవాలని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మా దురదృష్టం మేము రాలేకపోయాం. మిమ్మల్ని నమ్మారు ప్రజలు, మీరు నమ్మించారు, ప్రజలు నమ్మారు, మీకు పట్టం కట్టారు. దానికి మాకు ఎటువంటి ఈర్ష్య లేదు. మేమందరం కూడా మాకు మాకు మమ్మల్ని ప్రశ్నించమనేటువంటి, మమ్మల్ని మీరు చేసేటువంటి కార్యక్రమాలని బలంగా ప్రశ్నించమని మాకు ఈ బాధ్యతల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా పార్టీకి ఇవాళ ప్రజలు అప్పచెప్పారు. మేము అది సంతోషంగా స్వీకరించాం తప్ప మా మనసులో ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు మా దగ్గర లేవు. అదేవిధంగా ఏదైతే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ఏదైతే కొట్టు సత్యనారాయణ గారిని పెట్టారో, అలాగే రెండు వేల నాలుగులో కొట్టు సత్యనారాయణ గారు ఏదైతే ఈ ప్రాంతాన్ని పరిపాలించారో కొన్ని కొన్ని కార్యక్రమాలు, ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు కొట్టు సత్యనారాయణ గారిని మేము రోల్ మోడల్గా తీసుకుంటాం. కొన్ని కార్యక్రమాలకి ఆయన మార్క్ ఉంది. ఏంటా మార్క్ అంటే లా అండ్ ఆర్డర్ కానీ, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా ఆయన సూచనలు సలహాలు కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే ఒక విజన్తో ఈ తాడేపల్లిగూడెం డెవలప్ చేయాలని హార్టికల్చర్ యూనివర్సిటీ కానీ, పాలిటెక్నిక్ కాలేజీ కానీ ఇవన్నీ ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన విధంగా ఆయన ఆయన తోడుగా నీడగా కూడా మేము ఆయన యొక్క సూచనలు సలహాలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదైతే తాడేపల్లిగూడెంలో ఏదైతే తాడేపల్లిగూడెంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత రెండు వేల నాలుగులో మమ్మల్ని ఎంత యాగి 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 చేశారంటే ఎలక్షన్లో అంత యాగి యాగి చేసి మా అభ్యర్థి మీద పాంప్లెట్లు కూడా మీరు పంచి చాలా యాగి యాగి చేశారు. టీడీఆర్ బోర్డు టీడీఆర్ బాండ్లు కుంభకోణం జరిగింది అన్నారు. అలాగే మేమేదో హైలీ కరప్షన్ చేశామని చెప్పారు. కానీ ఆనాటి ఆనాటి అభ్యర్థి, ఆనాటి యొక్క ఉప ముఖ్యమంత్రి సవాల్ ఇచ్చారు మీకు, ఈ ప్రాంత ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి నేను అవినీతి చేస్తే మీరు నిరూపించండి అని చెప్పాడు. నేను టీడీ బాండ్లో టీడీఆర్ బాండ్లో నేను అవినీతి చేస్తే నన్ను నిరూపించమన్నారు. ఈ క్షణం వరకు మీరు నిరూపించకపోయారు కాబట్టి దాని గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇవాళ ఇదే కార్యక్రమాన్ని మీరు టీడీఆర్ బాండ్ కార్యక్రమాన్ని ఇవాళ ఏదైతే వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడి ఉందో ఆ ప్రాంతంలో మీరు టీడీఆర్ బాండ్ కార్యక్రమాన్ని మీరు చేపట్టదలిచారని ఇవాళ పేపర్లో ప్రజల ద్వారాగా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా, ప్రింట్ మీడియా ద్వారాగా, సోదరుల ద్వారాగా మేము తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఏదైతే అది జరుగుతుందో అది నియమ నిబంధనల ప్రకారం ఉంటే మేము కూడా దాన్ని మీకు స్వాగతిస్తాం. అది నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే దాన్ని ప్రజల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాంటి కార్యక్రమం ఏది చేసినా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ న్యాయం చేసే కార్యక్రమం మేము చేస్తాం ఈ నియోజకవర్గం తరపున. అలాగే ఇంకోటి, ఇవాళ ఏదైతే బ్రహ్మానంద రెడ్డి మార్కెట్ ఉందో ఆ మార్కెట్ స్థలాలను అమ్మేస్తున్నారని ఇవాళ పేపర్లో చూడటం జరిగింది. ఇవాళ మేము పేపర్లో చూసినప్పుడు బ్రహ్మానంద రెడ్డి మార్కెట్ అమ్మకం అని చెప్పేసి మన ఏదైతే కార్మికులు ఏదైతే బ్రహ్మానంద మార్కెట్ పళ్ళ కార్మికులు ఉన్నారో, ఎవరైతే పళ్ళు అమ్ముకుని వారి యొక్క జీవనాన్ని సాగదీస్తారో వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది. వారికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిత్యం అందుబాటులో ఉంటాం. ఏదైతే అది ఏదైతే రూల్స్ ప్రకారం, ఏదైతే నిబంధనల ప్రకారం సామాన్య మానవుడికి అక్కడ ఏదైతే పళ్ళు అమ్ముకునేటువంటి వ్యక్తికి అక్కడ ఏదైనా మంచిగా జరిగితే దాన్ని మేము స్వాగతిస్తాం. అందులో ఏదైనా అవకతవకలు జరిగితే మీరు బ్రహ్మానంద మార్కెట్ ని అమ్మాలని మీరు చూసినా, ఒకవేళ మీరు అమ్మినా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ యథాస్థానంలో ఇప్పించే కార్యక్రమం మేము చేస్తాం. యథా కార్యక్రమం మేము చేస్తాం. ఏ కార్మికుడు కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వ్యాపారం చేసుకున్న ఏ వ్యక్తి కూడా ఆధారపడవసరంలా. మీ వెనకాల మేమున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంకా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇవాళ ప్రజల తరపున పార్టీ తరఫున ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ప్రతిఘటించే విధంగా అందరం కలిసి పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే ఏదైనా మీకు ఒకటే చెప్తున్నాను నేను, మేము ఏ భేషజారాలు మా దగ్గర ఏం లేవు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఒక గుడ్ గవర్నెన్స్ ని తీసుకొస్తాం. అనవసరమైన మాటలు ఎవరు పర్సనల్తో నాకు మాట్లాడవలసిన అవసరం లేదు. నాకు పర్సనల్ గా నాకేమీ లేదు కాబట్టి నేను ఇంకొకటి పర్సనల్ మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. పర్సనల్ వేరు, రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు, ఇవన్నీ కూడా కుటుంబ నేపథ్యాలు వేరు. దీన్ని కుటుంబాన్ని తీసుకొచ్చి రాజకీయంలో, స్నేహాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో ఇలా రోడ్లెక్కి అవసరం లేదు. ఎందుకంటే నేను నా యొక్క పర్సనల్ నాది నీట్గా ఉన్నప్పుడు నేను ఇంకో పర్సనల్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. తాడేపల్లిగూడెంలో అభివృద్ధి చెందితే అభివృద్ధి కార్యక్రమాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు విరోధి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందే దశలో మీరు ఏమి చేసినా నా సహాయ సహకారాలు ఉంటాయి. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం జరగకపోతే మేము ప్రతిఘటిస్తాం. మా ప్రభుత్వంలో ఇవాళ ఏదైతే బాదంపూడి దగ్గర నుంచి ఏదైతే పత్తిపాడు రోడ్డు ఏదైతే శాంక్షన్ అయిందో ఆ రోడ్డు ఇప్పుడు మీరు వేయటం జరిగింది, సంతోషం. మేము శాంక్షన్ చేసాం, మీరు వేసాం. అంటే మా పార్టీ అయినా మీ కూటమి ప్రభుత్వం అయినా తాడేపల్లిగూడెం అభివృద్ధికి మీరు సహకరించారు, మాకు సంతోషం. అంతేగాని పర్సనల్స్ లోకి వెళ్ళిపోయి మన మూలాలు మర్చిపోయి మన స్థాయిలు మర్చిపోయి మనం ఏం మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటే మేము కూడా ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. మేము అటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు చేయదలుచుకోలే. పార్టీ ఏ కార్యక్రమం అయితే ఆదేశిస్తుందో, పార్టీ ఏ కార్యక్రమం సూచనలు సలహాలు ఇస్తుందో ఆ కార్యక్రమం మీద ముందుకు పోతా ఉంటాం, పార్టీని బలోపేతం చేస్తాం. అలాగే ఏదైతే పార్టీ గ్రామ స్థాయి నుంచి కూడా బలోపేతం చేస్తాం. ఎందుకంటే కార్యకర్తలు అందరూ కూడా చాలా అబాస్పాలకు పోలే, చాలా యొక్క అభద్రతా భావంతో ఉండి ఎన్నో మనసులో మానసిక ఒత్తిళ్లకు గురై ఈ ఈ ప్రదేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలందరినీ కూడా కలుపుకుని కార్యకర్తలందరినీ ఏకం చేసి ఇవాళ మాకు ఎటువంటి వర్గాలు లేవు. నాకు ఒకటే వర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వచ్చిన జెండా వర్గం. రెండో వర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధ్యక్షుడి వర్గం. ఆయనే లేనిదే మేము లేం. ఎవరైనా ఆయన సూచించిన సలహాల పేరే ముందుకిస్తున్నాం. ఏదైనా ఆయన చెప్పిన విధంగానే ఈ పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ యొక్క తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కానీ పార్టీ ముందుకెళ్తుంది. కానీ ఎవరు సొంత నిర్ణయాలతోనూ ఎవరు వెళ్ళరు. అధ్యక్షుడి నిర్ణయం ప్రకారం అందరూ కట్టుబడి ఉండవలసిందే. నేను ఏదైతే చెప్తున్నానో ఇవాళ ఏదైతే ఇవాళ ఒక పార్టీలో ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. ఎవరు వీలుగా ఆ పార్టీలోకి జనాలు వెళ్ళిపోయి ఆ పార్టీ గురించి ఇక్కడ డమ్మా పూసు కబుర్లన్నీ కూడా చెప్పొచ్చు. నేను దాన్ని పట్టించుకోను. ఎందుకంటే ఇవాళ మనం ఈ పార్టీ కోఆర్డినేటర్ గా ఉన్నాం కాబట్టి ఇవాళ ఈ పార్టీలో సంస్థాగత నిర్మాణం, పార్టీ నిర్మాణం మనం చేయటం జరుగుద్ది. అలాగే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వేసిన ఈ సంస్థాగత నిర్మాణం, ఈ పార్టీ అభ్యర్థులందరూ ఆ అభ్యర్థి వెనకాల వెళ్ళటం అనేది జరగని పని.
ఇది ఒకటి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ కోఆర్డినేటర్ గా నేను పనిచేస్తున్నా, ఇవాళ ఇంకోళ్ళు కోఆర్డినేటర్ గా ఉండొచ్చు, పెద్దలై ఉండొచ్చు. ఇవాళ ఆయనకి వేరే స్థానాన్ని ఇవాళ పార్టీ కల్పించి పిఎస్సి మెంబర్గా ఆయనకి అవకాశం ఇచ్చారు, నాకు కోఆర్డినేటర్గా అవకాశం ఇచ్చారు. ఇవాళ ఆయనైనా మా పార్టీయే, నేనైనా మా పార్టీయే, మేము ఎవరైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులమే. ఇది మనస్ఫూర్తిగా నేను చెప్పే మాట. అలాగే ఇవాళ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు ఉన్నాయో, ఏ ఎవరు వేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేసింది కాబట్టి ఆ పార్టీ పదవుల్లో ఎవరున్నా మీరందరూ కూడా పార్టీ పదవుల్లో కొనసాగొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరకరం లేదు. మీరు ఆ పార్టీలో కొనసాగుతా మీరు పార్టీ కార్యక్రమం కోసం, పార్టీ బలోపేతం కోసం మీరు పనిచేస్తే నేను స్వాగతిస్తా, మిమ్మల్ని అందరినీ కలుపుకుని ముందుకెళ్తా. ఈ పార్టీ పార్టీలో ఉండి పార్టీకి ఎటువంటి నష్టం జరిగినా ఉపేక్షించేది లేదు. నేను నా టీముని నేను కొత్తగా వేసుకుని ముందుకు వెళ్ళిపోతా. నేను కూడా ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు ఎవరైతే వివిధ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవుల్లో ఉన్నారో వారందరికీ కూడా నేను చెప్పేది ఒకటే సూచన, మనం పార్టీ కోసం పనిచేయాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పనిచేయాలి.
అటువంటి దుశ్చర్యలకు పాల్పడితే ఊరుకునేది లేదన్నారు. వ్యాపారస్తులు ఎవరు భయపడనవసరం లేదన్నారు. వ్యక్తిగత విమర్శలకు మా దగ్గర చోటు లేదని, తాడేపల్లిగూడెం అభివృద్ధికి మేము సహకరిస్తామన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ప్రజలకు ఇబ్బంది కలిగినా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. కొట్టు సత్యనారాయణ అయినా నేనైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తాం తప్ప వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదని, తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవన్నారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు తూచా తప్పకుండా పాటించడమే మా పనని స్పష్టం చేశారు. స్థానిక కార్యకర్తలు గౌరవం మాత్రమే కోరుకున్నారన్నారు. నేరుగా ఎవరైనా నాతో మాట్లాడవచ్చని, మీ సమస్యలు నాతో చెప్పడం చెప్పండని కోరారు. నియోజకవర్గంలో ప్రతి కార్య కార్యకర్త కన్వీనర్గానే భావించాలన్నారు. ప్రతి కార్యకర్తను కలుస్తానని, క్షేత్రస్థాయిలో ప్రతి సమస్యను పరిగణలోకి తీసుకుని కార్యకర్తలు సలహాలు సూచనలు తీసుకుని అందరినీ కలుపుకుని ముందుకు వెళతానన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా పోరాటం చేస్తామన్నారు. ప్రభుత్వమే మద్యపానాన్ని ప్రోత్సహించడం, బెల్ట్ షాపులు ఏర్పాటు చేస్తూ ప్రజలను తాగుబోతులను చేయడం దారుణమన్నారు. ప్రభుత్వం మంచి పనులు చేస్తే అభినందిస్తామని, ప్రజలను మోసం చేస్తే ఖచ్చితంగా ప్రతిఘటిస్తామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు డిజిటల్ కార్డులు, ఇన్సూరెన్సులు అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో తాడేపల్లిగూడెం ఎంపీపీ శేషులత, పెంటపాడు మండల జడ్పీసీ టీసీ సభ్యురాలు ఉప్పులూరి వరలక్ష్మి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు గుండుమోగుల బలుసులరావు, వెలమ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గొర్రెల శ్రీనివాస్, మాకరాజు సతీష్, సబ్బితి బ్రహ్మయ్య, రాజా త్రీనాథ్, బండి నర్సి, కాకర్ల శ్రీనివాస్, పట్నాల గణపతి, బూడి దుర్గాప్రసాద్, తానేటి అజయ్, చిన్నం సురేష్, వింజమూరు శ్రీనివాస్, నల్లిమిల్లి అంజిరెడ్డి, వల్లూరు బ్రహ్మానందం, దేవరశెట్టి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.